Montha తుఫాన్ నేపథ్యంలో ఒక పక్క ప్రభుత్వం అధికారులందరినీ అప్రమత్తంగా ఉండాలని ఆదేశిస్తే, బిమిడి తహసీల్దార్ మాత్రం కార్గో ఎయిర్పోర్ట్ భూముల సర్వేకు బయలుదేరారు. సోమవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో బిడిమి రెవెన్యూ గ్రామంలో మండల తహసీల్దార్ తమ సిబ్బందితో సర్వేలు చేయడానికి వస్తున్నారని తెలుసుకున్న బాధిత రైతులు ఉగ్రులయ్యారు. ఐకమత్యంతో కలిసి తహసీల్దార్ను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా బాధిత రైతు చిత్త కుర్మారావు మాట్లాడుతూ, గత 11 నెలలుగా బాధితులుగా శాంతియుతంగా ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి, బాధితులకి సంబంధించిన ఒక్క సెంటు భూమి కూడా కార్గో ఎయిర్పోర్టుకి ఇచ్చే పరిస్థితి లేదని చెబుతున్నప్పటికీ కూడా ఈరోజు మళ్లీ మా భూమిపై కొలతలు వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతాము, కానీ మా జీవనాధారమైన భూమి ఒక్క అంగుళం కూడా ఇచ్చేది లేదని మరోసారి స్పష్టం చేశారు. మొన్నటి వరకు తమలో కొందరు భూములు ఇస్తామని చెప్పిన వారు కూడా ఈరోజు వాళ్ళు తమతో కలిసి పోరాటం చేస్తున్నారంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే శిరీష, ఎంపీ రామ్మోహన్ నాయుడు పునః పరిశీలన చేసుకోవాలన్నారు. జిల్లా కలెక్టర్ ఒకవైపు మొంథా తుఫాన్ అని హెచ్చరికలు జారీ చేసి ఈ నెల 27, 28, 29 తేదీల వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని, పాడి పరిశ్రమ రైతులు తోటల్లో తిరగరాదని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఇంత పెద్ద మోంథా తుఫాన్ సమయంలో కూడా భూ సర్వేల పేరిట అధికారులని పంపించి కొలతలు వేయడం అనేది చాలా ఆవేదనకు గురి చేస్తోందని కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక కమిటీ అధ్యక్షుడు కొమర వాసుతో పాటు బాధిత రైతులు వాపోయారు. సోమవారం జరిగిన సంఘటనపై తహసీల్దార్ స్పందిస్తూ బాధిత రైతుల అభిప్రాయాన్ని తప్పకుండా తమ పై అధికారులకి క్షుణ్ణంగా వివరిస్తామని మాట ఇస్తూ వెనుతిరగడం జరిగిందని బాధిత రైతులు వెల్లడించారు.
పై ఆఫీసర్స్కి మీరు తెలియజేయండి.
అంటే నేను అనుకున్నది
మేమైతే
ఆల్రెడీ మేము తెలియజేశాము, కానీ మీరొచ్చి చెప్పుంటే ఆ రోజు మినిస్టర్ గారు, ఇద్దరు మినిస్టర్లు వచ్చినప్పుడు ఆ ఇంపాక్ట్ వేరేగా, కలెక్టర్, జేసీ గారు అందరూ వచ్చారు కదా, ఆ ఇంపాక్ట్ వేరేగా ఉండేది కదా. ఈ రోజున మాకు ఈ శ్రమ ఉండేది కాదు, మీకు శ్రమ ఉండేది కాదు.
మేము అక్కడ రావడానికి రైతులు అనే వాళ్ళు ఎవరు కూడా ఇష్టపడలేదు. రైతు ఎక్కడెక్కడ గ్రౌండ్ లెవెల్ ఇక్కడిది, రైతు ఎక్కడ పోతున్నాడు, ఇక్కడ పోతున్నాడు. సమస్య ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది సమస్య. కాశీబుగ్గలో లేదు కదా సమస్య.
కరెక్ట్. కానీ ఆ సమస్యను క్రియేట్ చేస్తున్నది ఎక్కడ, ఎవరు
క్రియేట్ చేస్తుంది అంటే మన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు
3 నిమిషాలకి 3 నిమిషాలు కట్ చేసి,
కదా. అంటే ఆ ప్రభుత్వం దృష్టికి ఇప్పుడు రైతుల తరఫున
తీసుకెళ్ళాం,
3 నిమిషాలకి 3 నిమిషాలు కట్ చేయ,
మీరైనా ఇప్పుడు
తీసుకెళ్ళాం,
వీడియో కట్ చేసి మళ్ళీ వీడియో.
శ్రీకాకుళం ఒకసారి వెళ్ళండి.
సెంట్రల్ మినిస్టర్ దగ్గర కలిసాం.
కలెక్టర్.